హాయ్ అండి, welcome to Rishith Kruthik vlogs. మేమైతే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నామండి. తెలంగాణలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహమే ఈ స్వర్ణగిరి టెంపుల్లో ఉందండి. ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని పిలుస్తారు. హైదరాబాద్ టు వరంగల్ రూట్లో భువనగిరి కంటే ముందే ఈ స్వర్ణగిరి టెంపుల్ వస్తుంది. యాదగిరి గుట్ట కంటే ట్వంటీ కిలోమీటర్స్ ముందే ఈ టెంపుల్ వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాల్సి ఉంటుంది. మేమైతే ఫ్రైడే రోజు వచ్చాము. ఇదే టెంపుల్ లోపలికి ఎంట్రన్స్. మధ్యలో రామానుజాచార్యుల విగ్రహం ఉందండి. కొద్దిగా లోపలికి వెళ్ళాక ఇక్కడ కార్ పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. కార్ పార్కింగ్ చేసాము.
పోతే తెలుసా ఫోటో మెత్త ఏదన్నా తీసుకురానే తీసుకురాలేదు ఇట్లా కూర్చోవడం.
మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వచ్చామండి. ఎండ చాలా ఉంది, కాళ్ళు అయితే బాగా కాలాయి. ఇక్కడే బ్రహ్మరథం ఉందండి. ముందుగా స్వామివారి పాదాలను దర్శించుకున్నాము, లోపలికి వెళ్ళాము. ఇక్కడ వన్ నాట్ ఎయిట్ స్టెప్స్ ఉన్నాయి, కానీ అన్ని స్టెప్స్ ఎక్కినట్టు కూడా అనిపించలేదు, ఈజీగా ఎక్కేసాము. ఇక్కడ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు పది దశావతార మండపాలు ఉన్నాయి. పాలరాతితో చాలా బాగా చేశారు. దర్శనానికి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఫోన్ టెంపుల్ లోపలికి అలౌ చేయలేదండి, బయటే పెట్టేసి వెళ్ళాము. బయటికి వచ్చాక ఇక్కడ గరుత్మంతుని దగ్గర మా బాబు ఫోటో దిగాడు. కనిపిస్తున్న ఈ బిల్డింగ్ స్వామివారి నిత్య కళ్యాణ వేదిక. ఒకేసారి పన్నెండు వందల మంది స్వామివారి కళ్యాణాన్ని చూడవచ్చంటండి. దర్శనం కంప్లీట్ అయ్యాక అన్నప్రసాదానికి వెళ్తున్నామండి. లైన్ అయితే చాలా ఉంది. స్వీట్, అన్నం, మామిడికాయ పప్పు, పెరుగన్నం పెట్టారు. చాలా బాగుంది. ప్లేస్ లేక నేను, మా పెద్దక్క, పెద్దక్క కొడుకు, మా చిన్న బాబు కలిసి తిన్నాము. వేరే టేబుల్ పైన మా బావ, చిన్నక్క, చిన్నక్క పిల్లలు, మా పెద్ద బాబు కూర్చొని తిన్నారు. తిన్న తర్వాత హనుమంతుని విగ్రహం దగ్గరికి వచ్చాము. హనుమాన్ మండపం అయితే చాలా పెద్దగా ఉందండి. ఈ మండపం హైట్ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ ఫీట్ ఉంటుందంటండి. ఈ హనుమంతుని విగ్రహం ఏకశిల పైన మలిచారంటండి. ఈ హనుమంతుని విగ్రహం హైట్ వచ్చేసి థర్టీ ఫీట్. హనుమంతుని మండపం ముందే three sixty degrees booth machines ఉన్నాయండి. ఒకరికి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. మొబైల్ ఇస్తే అందులో వీడియో తీసి ఇస్తున్నారండి. ఇక్కడ వీడియో తీసుకున్నాక కోనేరుకు వచ్చామండి. కోనేరు అయితే చాలా బాగుంది. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటారండి. ఈ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని పిలుస్తారు. ప్రపంచంలోనే ఇది రెండవ జలనారాయణుడి విగ్రహం అని చెప్తున్నారు. మొదటిది నేపాల్లో ఉందంటండి. అలాగే కోనేరులో నాలుగు కార్నర్స్లో నాలుగు మండపాలు ఉంటాయి. అవి నాలుగు వేదాలకు నిదర్శనం అంటండి. కోనేరుకి ఎంటర్ అయ్యాక ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి, మరోవైపు భూవరాహ స్వామి దర్శనము చేసుకున్నాము. స్వామివారు డైరెక్ట్గా ఆకాశం వైపు చూస్తున్నట్టుగా ఈ విగ్రహాన్ని మలిచారు. ఈ విగ్రహాన్ని మలిచిన స్టోన్ ఆరు వేల కేజీల పైన ఉంటుందంటండి. స్వామివారిని మలిచిన తర్వాత కూడా ఈ స్టోన్ రెండు వేల ఐదు వందల కేజీలు ఉంటుందంటండి.
కోనేరు నుండి బయటికి వచ్చాక కృష్ణుని విగ్రహం చాలా బాగుందండి. ఈ ఫౌంటైన్ నైట్లో చాలా బాగుంటుంది. మేము దర్శనం చేసుకొని వెళ్తున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.